హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో మీరందరూ ఎప్పటి నుండో అడుగుతున్నారు కదా, ఏం అడుగుతున్నారు? So boat neck style Punjabi dress cutting and stitching కావాలి అని అడుగుతున్నారు కదా. ఇక్కడ నేను వచ్చేసి బ్యాక్ సైడ్ వచ్చేసి బోట్ నెక్ రాంబస్ షేప్ ఇచ్చినాను, లట్కన్స్ కొత్త డిజైన్, హ్యాండ్స్, అదేవిధంగా ఫ్రంట్ సైడ్ వచ్చేసి బోట్ నెక్. సో ఇదంతా పెద్దగా రిస్క్ అని అనుకోకండి మీరైతే, కేవలం మీకు ఖర్చు కుట్టడం వస్తే చాలు. కేవలం ఒక అరగంటలో మీరు బ్లౌ ఒక వీడియో చూసుకుంటూ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసేసుకోండి. ఒకవేళ మీ దగ్గర మెటీరియల్ లేకపోయినా ఏదో ఒక క్లాత్తోని ట్రై చేసేయండి. ఓకే, సో ఇక్కడ ఇది మీరు చూస్తున్నారు వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్, అదేవిధంగా ఇది వచ్చేసి మనకి లైనింగ్. ఇక్కడ లైనింగ్ వచ్చేసి రెండు బాగుంది. ఇక్కడ ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఓపెన్ పార్ట్స్ అనేవి నేను పైన సైడ్ పెట్టేసుకున్నాను. ఎందుకోసము అని అంటే మనకి కొంచెం ఎక్కువ క్లాత్ అనేది కిందికి మిగిలిపోతుంది అనే ఉద్దేశంతోనే నేను ఈ విధంగా అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత పైన కొంచెం ఎక్కువ తక్కువ ఉంటుంది కదా, అందుకోసం ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి ఈ విధంగా స్కేల్తోని స్ట్రైట్గా. నెక్స్ట్ ఇంకొకటి కూడా డ్రా చేస్తున్నాను. ఇది ఎందుకోసం అంటే భుజం పైన హాఫ్ ఇంచ్ అనేది వెనకాల భాగం ముందు భాగం కలిపి కుట్టినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి పోతుంది కదా, అందుకోసం. నెక్స్ట్ మనకి డ్రెస్ యొక్క పొడుగు, డ్రెస్ యొక్క పొడుగు ఎంత ఉంది అంటే నలభై రెండు ఇంచుల డ్రెస్ యొక్క పొడుగు ఉంది. కానీ ఇక్కడ నేను ఇది మనం ఫస్ట్ కట్ చేసేది లైనింగ్ కాబట్టి నలభై ఒక్క ఇంచుకి కట్ చేసుకుంటున్నా. ఎందుకంటే మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే లైనింగ్ అనేది తక్కువ ఉండాలి కదా, అందుకోసం ఇక్కడ వన్ ఇంచ్ అనేది తక్కువ తీసేసుకున్నా. నెక్స్ట్ మనకి ఫుల్ షోల్డర్ ఎంత ఉందో తీసుకోండి. ఫుల్ ఇది బోట్ నెక్ కదా, ఫుల్ షోల్డర్ తీసుకోవాలి. బోట్ నెక్కి ఫుల్ షోల్డర్ ఎంత ఉంది అంటే కస్టమర్కి పదిహేను ఇంచులు ఉంది. సో పదిహేను ఇంచుల సగం ఎంత, ఏడున్నర, ఏడున్నర ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకున్నా. కింద కూడా ఒక లైన్ మార్కింగ్ చేసేసుకున్నా. ఇది ఎందుకోసం అంటే చంక డౌన్ స్ట్రైట్గా రావడానికి మాత్రమే తీసేసుకున్నా తప్ప దీంతో యూజ్ అయితే ఏం లేదు. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మరి నెక్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి అంటే నెక్ కోసం వచ్చేసి నాలుగు ఇంచులు తీసేసుకోండి. షోల్డర్ వచ్చేసి మిగతా మూడున్నరలో కుట్టు అదంతా వంగ రెండు కంటే కొంచెం పావుకు మూడు ఇంచులు అయితే ఉంటుంది. ఫ్రంట్ సైడ్ బోట్ నెక్ కదా, పైనుండి నాలుగు ఇంచులు అయితే తీసుకున్నాం. పైన నుంచి నాలుగు ఇంచులు, కింది నుండి మూడున్నర ఇంచులు అయితే తీసేసుకోండి. సో అటు సైడ్ నాలుగు ఇటు సైడ్ నాలుగు ఇంచులు ఉంది కదా, స్క్వేర్ బాక్స్ ఫామ్ చేసేసుకున్న తర్వాత ఈ మిడిల్లో ఫ్రంట్ you ఇట్లా నేను మార్క్ చేసిన విధంగా డ్రా చేసుకుంటే మీరు స్టిచ్ చేసినాక కరెక్ట్గా షేప్ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ మనకి పంజాబీ డ్రెస్లో ఆరు పాయింట్ నాలుగు పాయింట్లు అయితే మెయిన్ ఇంపార్టెంట్. అది వచ్చేసి ఇక్కడ నేను బోట్ నెక్ కాబట్టి ఏడు ఇంచులు తీసుకోవాలి. అదే నార్మల్ అనుకోండి ఆరు ఇంచులు తీసేసుకోండి. ఫస్ట్ పాయింట్ ఆరు నుండి ఏడు, నార్మల్ అయితే ఆరు, బోట్ నెక్ అయితే ఏడు. Next middle of the chest, మనం పైనుండి మిడిల్ ఆఫ్ the chest పది నుండి పదకొండు మధ్యలో ఉంటుంది. ఇక్కడ నేను పదిన్నర తీసుకున్నా. అదేవిధంగా నడుము కొలత పద్నాలుగు నుండి పదిహేను ఇంచుల మధ్యలో తీసేసుకోవాలి. ఇక్కడ నేను పద్నాలుగున్నర తీసుకున్నా. నెక్స్ట్ కట్స్ కోసం వచ్చేసి ఇరవై ఇంచులు నేను తీసుకున్నా. కట్స్ వచ్చేసి పంతొమ్మిది నుండి ఇరవై ఒకటి ఇంచుల మధ్యలో అయితే ఉంటుంది, ఎవరికైనా హైట్ను బట్టి ఉంటుంది. ఓకే, ఇక్కడ మీడియం మీడియం హైట్ కాబట్టి ఇరవై ఇంచులకైతే తీసేసుకొని ఇప్పుడు నాలుగు మార్కింగ్స్ పెట్టేసుకున్నాం కదా, నాలుగు దగ్గర ఈ విధంగా మార్కింగ్ అయితే తీసుకోండి. ఫస్ట్ మనం చేతుల యొక్క కింది భాగంలో అప్పర్ చెస్ట్ కొలత ఎంత ఉన్నది అనేది టేప్తోనైతే కొలుచుకున్నాం. అప్పుడు ఇక్కడ ఎంత ఉంది అంటే ముప్పై నాలుగు ఇంచులు అయితే ఉంది. ఇప్పుడు ముప్పై నాలుగు ఇంచులు తీసేసుకొని టేప్ని నేను చూపించిన విధంగా నాలుగు సార్లు ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి.
ఓకే, ముప్పై నాలుగు ఇంచులని నాలుగు సార్లు ఫోల్డ్ చేసుకుంటే ఇక్కడ మనకి ఎంత వచ్చింది అంటే ఎనిమిదిన్నర ఇంచులు అయితే వచ్చింది. ఎనిమిది నాలుగు ముప్పై రెండు ప్లస్ టూ ఇంచెస్ ఎనిమిదిన్నర ఇంచులు వచ్చేసి. నెక్స్ట్ చెస్ట్ పైన కూడా సేమ్ సైజ్ ఉంది ముప్పై నాలుగు, అందుకోసమే ఎనిమిదిన్నర ఇంచులు తీసుకున్నాం. అదేవిధంగా ఇక్కడ నడుము కొలత ఎంత ఉంది అంటే నడుము కొలత వచ్చేసి మనకి ముప్పై ఇంచులు ఉంది. ముప్పై ఇంచులని నాలుగు భాగాలుగా ఫోల్డ్ చేసుకుంటే ఎంత వస్తుందో అంత పెట్టుకోవాలి. ఇక్కడ నాకు ఏడున్నర వచ్చేసింది, పెట్టేసుకున్నాం. నెక్స్ట్ కట్స్ దగ్గర కట్స్ దగ్గర వచ్చేసి మనకి నలభై ఇంచులు అయితే ఉంది. ఈ నలభై ఇంచులకి డబుల్ నాలుగు భాగాలు ఫోల్డ్ చేసుకుంటే ఎంత వచ్చింది, పది ఇంచులు. కానీ ఇక్కడ మన బాడీ మెజర్మెంట్ కంటే ఈ కట్స్ దగ్గర ఒక వన్ ఇంచ్ లూజ్ తీసేసుకోండి, అప్పుడు మనకి పొట్ట అనేది కనబడకుండా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఇక్కడ కిందికి వచ్చేసి గేరా కోసం పన్నెండు ఇంచులు అయితే తీసుకున్నా. కొంచెం గేరా ఎక్కువ కావాలి అనుకుంటే పన్నెండున్నర పదమూడు తీసేసుకోండి. ఇప్పుడు మనం ఈ పాయింట్స్ అయితే మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, ఈ పాయింట్స్ని మనం స్కేల్తోనైతే కలిపేసేసుకోండి. అస్సలు కన్ఫ్యూజ్ కాకండి. నార్మల్గానే మీరు ఒకవేళ మీరు కటింగ్ చేయాలి అనుకుంటే పక్కన ఏదైనా ఒక పాత ఓల్డ్ శారీ కానీ ఏదైనా పెట్టేసుకొని కట్ చేసేసుకోండి, ఖచ్చితంగా మీకు వచ్చేస్తుంది. అన్నిటికంటే పంజాబీ డ్రెస్సే ఈజీగా ఉంటుంది. ఓకేనా. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి కాటన్ ఫ్యాబ్రిక్, మెయిన్ ఫ్యాబ్రిక్ది కూడా కాటన్. యాక్చువల్గా మెయిన్ ఫ్యాబ్రిక్ కాటన్ కాదనుకోండి, నేను లైనింగ్ వాష్ చేస్తాను. ఇక్కడ రెండు కూడా కాటన్ కాబట్టి నేను లైనింగ్ వాష్ చేయలేదు. సో రెండు కూడా కాటన్ వాష్ చేసినప్పుడు సింక్ అవుతుంది, అందుకోసం నేను ఇక్కడ పావు ఇంచు ఎక్కువ పెట్టేసుకున్నా. ఓకే, ఒకవేళ పైన మనకి కాటన్ కాకపోతే ఖచ్చితంగా లైనింగ్ అనేది వాష్ చేయండి. ఇక్కడ రెండు కూడా కాటన్ కాబట్టి నేను వాష్ చేయలేదు. ఈ విధంగా సైడ్కి ఒక పావు పావు ఇంచు ఎక్స్ట్రా తీసేసుకున్నా, అది లూజ్ ఉంటుంది అనేసి. Next one and half inch కానీ రెండు ఇంచులు కానీ మధ్య తీసేసుకోండి, ఎక్స్ట్రా మార్జిన్ కోసం తీసేసుకొని ఈ విధంగా కలిపేసేసుకోవాలి. ఇది ఎందుకోసము, ఇది వచ్చేసి మనకి లూజ్ టై చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి అందుకోసం వచ్చేసి ఈ విధంగా తీసేసుకోవాలి. నెక్స్ట్ చంక మార్కింగ్ చేసుకోవాలి కదా, బోట్ నెక్ కోసం చంక కోసం ఈ విధంగా మూలలాగా ఫామ్ అయింది కదా, నెక్ సైడ్ హాఫ్ ఇంచ్ ఇటు సైడ్కి తీసేసుకొని ఈ విధంగా రౌండ్గా మార్క్ చేసేసుకోవాలి. ఇక్కడ వన్ పావు వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్నది ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసేసుకోండి. ఇక్కడ ఎంత వచ్చింది అంటే ఏడున్నర ఇంచులు వచ్చింది. ఏడున్నరని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకుంటే ఎంత వచ్చింది, పదిహేను ఇంచులు వచ్చింది. అంటే మనకు కావాల్సింది కరెక్ట్గా సరిపోయింది. ఒకవేళ సరిపోలేదంటే ఏడించుల లైన్ ఉంది చూడండి, దాన్ని కొంచెం ఆరున్నరకు కానీ ఏడు బావు కానీ జరుపుకొని చెక్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది మన బ్లౌజ్ యొక్క సారీ పంజాబీ డ్రెస్ యొక్క ఫ్రంట్ పార్ట్, అవునా. సో మరి ఫ్రంట్ పార్ట్కి లోతు తీయాలా వద్దా అంటే ఫ్రంట్ పార్ట్కి మనకి బ్లౌజ్ అయినా డ్రెస్ అయినా లోతు తీయాలి, అదొకటి తర్వాత తీద్దాం. ఓకే, నెక్స్ట్ ఇక్కడ నెక్ కోసం మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాను. ఎందుకోసం అంటే మనకి ఫ్రంట్ వచ్చేసి బోట్ నెక్ కదా, బ్యాక్ సైడ్ నెక్ మార్కింగ్ చేసేసుకోవాలి కదా, అందుకోసం తీసేసుకున్నా. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని మనకి బ్యాక్ నెక్ కూడా నేను ఇక్కడ మార్కింగ్ అయితే చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ మీకు ఎంత పొడుగు కావాలి అంటే అంత పొడుగు అయితే తీసేసుకోండి. నేనైతే ఇక్కడ ఫస్ట్ తొమ్మిది ఇంచులకైతే తీసేసుకున్నా. తొమ్మిది ఇంచులకు తీసేసుకొని పైన మూడున్నర ఇంచులు తీసుకున్నా, పైన దగ్గర నుండి మూడున్నర, లేదంటే కింది లైన్ నుండి చూసుకుంటే రెండున్నర ఇంచులకి తీసేసుకోండి. ఫ్రంట్ వచ్చేసి ఫోర్, బ్యాక్ వచ్చేసి త్రీ ఇంచెస్ తీసేసుకున్నా. ఇప్పుడు తీసేసుకొని ఫస్ట్ ఒక బాక్స్ అయితే మార్క్ చేసేసుకొని ఈ ప్లేస్లో ఈ విధంగా మార్క్ చేసేసుకుంటే మీకు సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి పైన బోట్ షేప్ లాగా ఉంటుంది. నెక్స్ట్ కిందికి ఒక ముప్పావు ఇంచు వదిలేసేయండి. ముప్పావు ఇంచు వదిలేసిన తర్వాత ఇక్కడ కిందికి డీప్ ఎంత ఉంది, ఐదున్నర ఇంచులు ఉంది. కొంచెం తక్కువ అనిపిస్తుంది కదా, ఇంకొంచెం పెంచుకుంటున్నా. సో ఇది కస్టమర్ చాయిస్. ఇక్కడ కస్టమర్ నాకు డీప్ ఉన్నా పర్వాలేదని చెప్పిండ్రు కాబట్టి నేను పెంచుకున్నా. కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకున్న తర్వాత మిడిల్లో ఇక్కడికి వచ్చేసి మనకి పైన విడ్త్ నాలుగు ఇంచులు తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా ఇక్కడ కూడా కింద విడ్త్ నాలుగు ఇంచులు తీసుకోవాలంటే అవసరం లేదు. ఇక్కడ మీరు మూడు తీసుకోవచ్చు, మూడున్నర తీసుకోవచ్చు, నాలుగు తీసేసుకోవచ్చు, నాలుగున్నర కూడా తీసేసుకోవచ్చు. పైన దానికి కింది దానికి సంబంధం అయితే ఏమీ లేదు. ఓకే, సో ఈ విధంగా మనం రాంబస్ అయితే మార్కింగ్ పెట్టేసుకున్నాం. ఇప్పుడు దీని యొక్క చంక సైడ్ ఫిట్టింగ్ అంతా కూడా సేమ్ యాజ్ it ఈజ్గా ఉంటాయి. ఇప్పుడు ఇది మనం యాజ్ it ఈజ్గా కట్ చేసేసుకుందాం. మీకేమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. అదేవిధంగా వీడియో నచ్చితే లైక్ చేయండి. మిగతా క్లాత్లో మనం హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కోసం క్లాత్ని నేను ఈ విధంగా డబుల్ ఫోల్డింగ్ అయితే పెట్టేసుకుంటున్నా చూడండి. ఈ ఇక్కడ కింద లైన్ మార్క్ చేసేసుకొని పావించు పైపింగ్ కోసం తీసేసుకున్నాను. నెక్స్ట్ హ్యాండ్ యొక్క పొడుగు ఎంత ఉంది, పదిన్నర, హాఫ్ ఇంచ్ వచ్చేసి ఎక్స్ట్రా మార్జిన్ అయితే తీసేసుకున్నాం. ఈ హాఫ్ ఇంచ్ అనేది ఎందుకోసము, కుట్టు కోసం. నెక్స్ట్ మోచేయి దగ్గర ఫిట్టింగ్ ఎంత ఉందంటే పది ఇంచులు. పది ఇంచుల సగం ఎంత, ఐదు ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. మోచేతి వరకు ఉన్న చేతులు కొట్టి హ్యాండ్ యొక్క డౌన్ మూడున్నర ఇంచులు తీసేసుకుని ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇంతకుముందు మన చంక కొలత ఎంత అని చెప్పినా పదిహేను ఇంచులు కదా, సేమ్ పదిహేనుల సగం ఎంత, ఏడున్నర. ఏడున్నర పొడుగు లైన్ పైన జీరో అనేది డౌన్ లైన్ పైన తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్, సైడ్కి వచ్చేసి ఎక్స్ట్రా మార్జిన్ తీసేసుకోవాలి. ఇక్కడ పర్ఫెక్ట్ షేప్ రావాలి అంటే ఏ విధంగా కట్ చేసుకోవాలో చూడండి. ఇది ఫిట్టింగ్ లైన్ కదా, ఫిట్టింగ్ లైన్ని ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఇది ఎంత ఉందో కరెక్ట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసేసుకోండి. నెక్స్ట్ ఈ మిడిల్లో కూడా కరెక్ట్గా మిడిల్లో అంటే అన్ని ఈక్వల్ పార్ట్స్ వచ్చే విధంగా మార్కింగ్స్ అయితే పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇటు సైడ్ కూడా ఈక్వల్ పార్ట్స్ ఉండే విధంగా తీసేసుకున్న తర్వాత ఇవన్నీ లైన్స్ అయితే మార్క్ చేసేసుకోవాలి. ఓకే, సో మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకేమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోదు. ఓకే, ఇదిగోండి ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఎగ్జాక్ట్ మిడిల్లో ఉంది కదా, మిడిల్ పాయింట్. ఈ స్టార్టింగ్ దగ్గర నుండి మిడిల్ పాయింట్ వరకు కలిపేసేసుకోండి. ఒకవేళ మీ దగ్గర కరువు స్కేల్ ఉంటే కరువు స్కేల్తో కలిపేసేయండి, లేదంటే హ్యాండ్తో కలిపేసుకోండి. నెక్స్ట్ ఫిట్టింగ్ లైన్ కంటే ఒక వన్ ఇంచ్ లోపలికి తీసేసుకొని ఇదిగోండి ఈ విధంగా కలిపేసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ షేప్. కానీ మనం లోతు అనేది తీస్తాం కదా, అది ఎట్లా ఏ విధంగా అంటే ఈ మిడిల్ పాయింట్ కంటే పైకి ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకొని ఫస్ట్ బాక్స్ మొత్తం కవర్ అయ్యే విధంగా తీసేసుకొని ఈ పాయింట్ని కలిపేసేసుకొని ఇలా కలిపేసుకోవాలి. ఓకే, ఇది వచ్చేసి మనకి యాక్చువల్గా హ్యాండ్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ షేప్. ఇక్కడ రెండు ఎందుకున్నాయి ఈ విధంగా అంటే ఫస్ట్ నార్మల్గా సేమ్ యాజ్ it ఈస్గా హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకోండి. ఇక్కడ సైడ్కి నేను ఈ విధంగా ఫోల్డ్ చేసినాను ఎందుకోసం అని అంటే ఈ విధంగా ఫోల్డ్ చేయడం వల్ల మనకి హ్యాండ్స్ అనేవి కేవలం రెండు సైడ్లు అటాచ్ పడతాయి, లేదు అంటే నాలుగు దిక్కులా అటాచ్ పడుతుంది, ఫిట్టింగ్ మంచిగా ఉండదు. అందుకోసమే నేను ఈ విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టేస్తాను ఎప్పుడైనా. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఒక సైడ్ మాత్రమే మనం లోతు అనేది తీయాలి, ఇటు సైడ్ అవసరం లేదు. లోతు తీసిందేమో మనం స్టిచ్ చేసేటప్పుడు ఫ్రంట్ సైడ్లో స్టిచ్ చేయాలి, లోతు తీయందేమో బ్యాక్ సైడ్కి వచ్చే విధంగా స్టిచ్ చేయాలి. సేమ్ యాజ్ it ఈస్గా హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసేసుకోవాలి.
సో ఇప్పుడు దీనికి మనకి పైపింగ్ వేసుకోవాలి కదా, అందుకోసమే నేను ఇక్కడ నేను ఆల్రెడీ పైపింగ్ డోరీతోనైతే రెడీ చేసి పెట్టేసుకున్నాను. దీన్ని ఫస్ట్ మనం ఆల్రెడీ నెక్ అయితే కట్ చేసేసుకున్నాం కదా, దీని యొక్క కట్ ఓకే నెక్ కట్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ మనం ఏదైతే డోరీ రెడీ చేసి పెట్టేసుకున్నామో దీన్ని ఫస్ట్ మనము నెక్కి స్టిచ్ అయితే వేసేస్తున్నా. ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయండి, లైనింగ్కి జాయిన్ చేస్తున్నాను. ఓకే, మళ్ళీ ఇక్కడ ఏంటి నార్మల్ మిషన్ నార్మల్ పాదంతోనే పెడుతున్నాను, చిన్న చిన్న మిషనే, సింగిల్ పాదం అయితే ఏం పెట్టలేదు. ఓకేనా, ఇప్పుడు లైనింగ్కి స్టిచ్ వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ పైన లైనింగ్ పెట్టేసేయండి. సేమ్ యాజ్ it ఈజ్గా లైనింగ్ పెట్టేసుకొని దానిపైన మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు మనకు రివర్స్లో తెలుస్తుందా అంటే తెలుస్తుంది, ఆల్రెడీ మనకి దారం అనేది తెలుస్తుంది కదా, ఆ దారం పైన నుండి స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసిన తర్వాత లోపల ఉన్న ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసేసుకోండి. ఎప్పుడు కూడా నెక్ కట్ చేసేసుకునేటప్పుడు లైనింగ్ మాత్రమే కట్ చేసేసుకోండి, మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేయకండి. ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత మిడిల్లో రౌండ్ ఉంది చూడండి, ఈ రౌండ్ షేప్స్ దగ్గర మొత్తం ఇట్లా కచ్ మార్కులు అయితే పెట్టేసుకోవాలి. అప్పుడు మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా తిప్పేసినప్పుడు చూడండి మనకి అసలు పైపింగ్ ఏ విధంగా వేసినాం అనేది ఉంటుంది. ఇప్పుడు నెక్ స్టిచ్ వేసేసుకున్నాం కదా, నెక్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత లైనింగ్ కింది భాగంలో మనం ఈ విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఫోల్డింగ్ చేసేటప్పుడు డబుల్ ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్ వేసేసుకోవాలి. ఎందుకోసం అంటే ఇది లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి జాయిన్ చేయం కదా, అందుకోసం. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి అంటే లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ మొత్తం సైడ్కి భుజాలు సైడ్కి స్టిచ్ అయితే వేసేసుకొని ఎక్స్ట్రా పార్ట్ ఉంటే కట్ చేసేసుకోండి. Neck back next back side వచ్చేసి మనకి డైమండ్ షేప్ కదా, డైమండ్ షేప్కి ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలో చూడండి ఒకసారి కేర్ఫుల్గా. ఇక్కడ మూలల దగ్గరకు వచ్చేసరికి స్టార్టింగ్ మనం ఏదైతే పైపింగ్ డోరీ క్లా రెడీ చేసి పెట్టేసుకున్నాం చూడండి, ఆ డోరీకి కచ్ మార్కులు పెట్టేసుకోండి. అప్పుడే మనకి మూలల దగ్గర పర్ఫెక్ట్గా తిరుగుతుంది. ఓకేనా, స్ట్రైట్గా ఉన్న దగ్గర అంటే మనకి ఏం ప్రాబ్లం లేదు, మూలల దగ్గర మాత్రం ఫస్టే మనం డోరీ అనేది ఇదిగోండి ఇక్కడ మూల వచ్చేసింది కదా, ఈ మూల దగ్గర తిరగడం అనేది మనకు కరెక్ట్గా ఉండదు. సో అలాంటప్పుడు ఇదిగోండి ఈ విధంగా కట్ చేసేసుకొని స్టిచ్ వేసేసుకోవాలి ఫస్ట్ లైనింగ్కి. ఒకవేళ మీకు ఈ ఫుల్ వీడియో కావాలి అని అనుకుంటే, అంటే క్లియర్గా స్లోగా కావాలి అని అనుకుంటే నేను ఆల్రెడీ ఇంకొక వీడియో పోస్ట్ చేసినాను, అది కూడా పో డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను చూడండి. ఈ విధంగా మొత్తం లైనింగ్కి జాయిన్ చేసేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్కి జాయిన్ చేసేసుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్ జాయిన్ చేసేసుకున్న తర్వాత లోపల ఎక్స్ట్రా పార్ట్ అంతా కట్ చేసేసుకొని రివర్స్ తిప్పేసుకోండి. ఆ విధంగా మొత్తం front neck back neck ready చేసి పెట్టేసుకున్న తర్వాత సైడ్ జాయింట్స్ అయితే వేసేసుకోవాలి. సైడ్ జాయింట్స్ రెడీ అయిపోయిన తర్వాత ఏం చేయాలి, నెక్స్ట్ షోల్డర్స్. ఇప్పుడు ఈ విధంగా షోల్డర్స్ జాయిన్ చేసేసుకున్న తర్వాత రెండు ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని ఈ విధంగా కొంచెం ఎక్కువ తక్కువ ఉన్నాయి అనుకోండి, కరెక్ట్ ఉండే విధంగా కట్ చేసేసుకోండి. ఎక్కువ ఎస్పెషల్లీ అక్కడ ఫిట్టింగ్ లైన్ ఉంది కదా, ఆ ఫిట్టింగ్ లైన్ దగ్గర మాత్రం ఖచ్చితంగా నాలుగు కూడా సమానంగా ఉండాలి. అప్పుడే చేతి యొక్క కింది భాగంలో మనకి ప్లస్ ఆకారం వస్తుంది. ఇప్పుడు ఈ విధంగా ఓపెన్ చేసిన తర్వాత మనం హ్యాండ్ అనేది రెడీ చేసి పెట్టేసుకున్నాం. సేమ్ లైనింగ్ పైపింగ్ వేసేసి రెడీ చేసి పెట్టేసుకున్నాం. చూడండి ఇక్కడ నేను ఏ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్నాం. ఒక సైడ్ లోతు అనేది తీసేసుకున్నాం కదా, ఈ లోతు తీసేసింది వచ్చేసి మనము స్టిచ్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ సైడ్కి వచ్చే విధంగా స్టిచ్ అయితే వేసేసుకోండి. ఓకేనా, ఎందుకోసము అని అంటే మనకి ఫ్రంట్ పార్ట్ యొక్క చంక భాగంలో ముడతలు వస్తాయి కదా, ఆ విధంగా ముడతలు రాకుండా ఉండాలి అని అనుకుంటే మనం అది ఫ్రంట్ సైడ్కి తిప్పేసి స్టిచ్ అయితే వేసేసుకోండి. అది స్టిచ్ వేసేటప్పుడు ఎగ్జాక్ట్గా షోల్డర్ దగ్గర నుండి వెనకాల సైడ్కి కానీ ముందు సైడ్కి కానీ స్టిచ్ వేసేసుకోండి ఫస్ట్. కానీ ఇక్కడ క్లాత్ నిన్న ఒక కామెంట్ చేసిండ్రు ఏమని అని అంటే క్లాత్ అనేది సరిపోవడం లేదు హ్యాండ్స్ క్లాత్ అనేసి. సో సరిపోకపోయినా పర్వాలేదు కానీ మీరైతే హ్యాండ్ క్లాత్ని కానీ బాడీ క్లా క్లాత్ని కానీ అస్సలు దేన్ని కూడా లాగద్దు. ఒకవేళ లాగినరు అనుకోండి మీకు సన్న సన్న ముడతలు అయితే వచ్చేస్తాయి. మనం భుజం యొక్క కింది భాగంలో చేతులు జాయిన్ చేస్తాం కదా, ఆ ప్లేస్లో సన్న సన్న ముడతలు వస్తాయి. ఇంకా కట్టింగ్లో మిస్టేక్ ఉంటే కనుక చేతి యొక్క కింది భాగంలో ముడతలు వస్తాయి, అవునా? సో ఖచ్చితంగా మీరు బాడీ పార్ట్ కానీ హ్యాండ్ పార్ట్ కానీ లాగకుండా జస్ట్ ఎక్కడి వరకు వస్తే అక్కడి వరకు తీసేసుకోండి. మీరు మార్జిన్ కనుక కరెక్ట్గా తీసుకోకపోతే సేమ్ ఈక్వల్గా రాదు. ఓకే, ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత మళ్ళీ స్టిచ్ వేసేసుకోండి. ఆ హ్యాండ్స్ రెండు జాయిన్ చేసేసుకున్న తర్వాత ఫిట్టింగ్ లైన్ ఆల్రెడీ మనం కట్ చేసేటప్పుడే ఉంది కదా, మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, సేమ్ అదే లైన్ పైన తీసేసుకోండి. హ్యాండ్ మాత్రం కొంచెం నేను లూజ్ స్టిచ్ వేసేసుకుంటున్నా చూడండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని సేమ్ యాజ్ it ఈజ్గా అదే లైన్ పైన స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ చేతులు జాయిన్ చేసినప్పుడు ఈ ఖర్చు ఉంది కదా, ఈ చేతులు జాయిన్ చేసిన ఖర్చు వచ్చేసి మనకి చేతుల సైడ్ ఉండే విధంగా తీసేసుకొని స్టిచ్ వేసేసుకోండి. ఈ స్టిచ్ అనేది నార్మల్గానే అని వదిలేయకండి. ఇక్కడ మెయిన్గా మీకు కిందికి వచ్చేసరికి ప్రాబ్లం రాకుండా ఉంటుంది చూడండి. ఇక్కడ కట్స్ వస్తాయి కదా, ఇక్కడ వరకు ఫస్ట్ ఒక్క లైన్ స్టిచ్ వేయండి. స్టిచ్ వేసిన తర్వాత ఇక్కడ సూది కిందికి పెట్టండి, మిషన్ పాదం పైకి లేపండి. అప్పుడు క్లాత్ అనేది మనకి రివర్స్ తిరుగుతుంది. తిరిగిన తర్వాత ఇక్కడ వన్ ఇంచ్ వరకు సేమ్ ఒక అదే లైన్ పైన స్టిచ్ ఉండాలి, పక్కకు అస్సలు పోవద్దు. ఇంతకుముందు ఫస్ట్ స్టిచ్ వేసినాం కదా, అక్కడి వరకు మాత్రం ఉండాలి. ఆ తర్వాత ఒక వన్ ఇంచ్ కొంచెం పక్క నుండి వచ్చేసి ఇంకా సైడ్కి ఒక పావు ఇంచు డిఫరెన్స్తోనే రావాలి. అప్పుడు మాత్రమే మీకు కట్స్ దగ్గర ముడతలు అనేవి లేకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఒకవేళ ఆ విధంగా తీసేసుకోకపోతే మీకు కట్స్ అనేవి పర్ఫెక్ట్గా రావు. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి, ఇదిగోండి ఇక్కడ ఎగ్జాక్ట్గా వన్ ఇంచ్ వరకు సేమ్ ఒకే దాని ఒక కుట్టు ఉందా, ఆ కుట్టు పైన మీరు పక్కకు మూడు వేసుకున్నా నాలుగు కుట్లు వేసినా కూడా కింద వన్ ఇంచ్ మాత్రం సేమ్ దానిపైనే ఉంచేసి సైడ్కి మాత్రం పావు పావు ఇంచ్ డిఫరెన్స్తోని మీరు మూడు కావాలంటే మూడు, నాలుగు కావాలంటే నాలుగు కుట్లు అయితే వేసేసుకోండి. దీనికి బ్లౌజెస్ లాగా ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, వేస్తే కూడా ముడతలు వస్తాయి. చూడండి టూ ఇంచెస్ ఉందా, టూ ఇంచెస్ దగ్గర రెండు సైడ్లు స్టిచ్ వేసేసుకున్న తర్వాత టూ ఇంచెస్ దగ్గర నేను చూపించిన విధంగా ఖర్చు మార్క్ అయితే తీసేసుకోండి. ఈ విధంగా ఖర్చు మార్క్ తీసేసుకుని ఓపెన్ చేసేసుకున్నాం కదా చూడండి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకొని పట్టేసుకోండి, ఎంత డిస్టెన్స్ వస్తుందో ఈక్వల్గా ఉంది, అవునా? ఇప్పుడు ఇందులో మనం డబుల్ ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఇంత డిస్టెన్స్ ఉంది కదా, ఇంత డిస్టెన్స్లో ఈ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని లోపలికి ఫోల్డ్ చేసేసుకోండి. లోపలికి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేయండి. దీన్ని స్టిచ్ వేసేటప్పుడు కూడా అస్సలు లాగద్దు. ఓకే, ఎందుకు లాగద్దు అని చెప్తున్నాను అంటే ముడతలు వస్తాయి. నార్మల్గా ఈ మెల్లగా స్టిచ్ వేసేసుకోండి, ముడతలు అనేవి రాకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది.
ఇక్కడైతే మీరు కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే కట్స్ దగ్గర పంజాబీ డ్రెస్లో మెయిన్ ఇంటెన్షన్ కానీ మెయిన్గా నేర్చుకోవాల్సింది కానీ ఓన్లీ కట్స్ దగ్గర మాత్రమే. సైడ్ ఫిట్టింగ్ అర్థమైంది కదా, ఇప్పుడు ఒకటి కట్స్ దగ్గర ఇదిగోండి. ఇప్పుడు ఈ విధంగా ఇక్కడ వరకు స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఈ కట్స్ దగ్గర క్లాత్ ఉంది కదా, ఈ విధంగా పట్టేసుకోవాలి. ఇటు సైడ్కి ఫోల్డ్ చేసేసుకొని కట్ ఎక్కడి వరకు ఉందో ఆ కట్టు యొక్క పైకి ఒక హాఫ్ ఇంచ్ వరకు స్టిచ్ అయితే వేసేసుకోండి. కట్టు పైకి హాఫ్ ఇంచ్ వేసిన తర్వాత సూది కిందికి పెట్టండి, మిషన్ యొక్క పాదం అనేది పైకి లేపి క్లాత్ అనేది తిప్పేసుకోండి. ఓకే, నెక్స్ట్ ఇటు సైడ్ తిప్పేసుకున్న తర్వాత ఇటు సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్ అయితే ఇప్పుడు ఈక్వల్గా స్టిచ్ వేయండి స్ట్రైట్గా. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత స్టాప్ చేసి సూది కిందికి పెట్టి మిషన్ యొక్క పాదం పైకి లేపి కిందికి స్టిచ్ వేసేసుకోండి. అర్థమైందా? ఒకవేళ మీకు అర్థం కాకపోతే, నేను చెప్పింది మీకు అర్థం కాకపోతే వీడియో అనేది స్లో చేసేసుకుంటూ స్టిచ్ వేయండి. ఒక్కొక్కసారి నాకు కూడా ఏదైనా మోడల్ కావాలి అనుకుంటే అర్థం కాకపోతే స్లో చేసేసుకుంటూ స్టిచ్ వేసేసుకుంటూ చూసుకుంటూ స్టిచ్ వేసేసుకుంటా స్టార్టింగ్లో. ఓకే, ఇదిగోండి ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ అయితే వేసేసుకోండి. అంతకుముందు సైడ్కి కూడా స్టిచ్ వేసేవాళ్ళం, ఇప్పుడు మాత్రం వేయట్లేదు. ఇప్పుడు కట్స్ టాప్స్కి ఏ విధంగా అయితే వస్తుందో అదే విధంగా స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. చూడండి ఇక్కడ ముడతలు అనేవి లేవు. ఒకవేళ మీరు కుట్టినప్పుడు ముడతలు వస్తే అసలు టెన్షన్ పడకండి, స్టార్టింగ్లో ముడతలు వస్తాయి. అలాంటప్పుడు ఒకసారి ఐరన్ చేసేసుకోండి. నెక్స్ట్ కింది సైడు కింది సైడు ఒక పావించుతో ఫోల్డ్ చేసేసుకొని మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తో మళ్ళీ ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి కింద. ఒకవేళ మీకు కరెక్ట్ బాడీ ఫిట్టింగ్ కావాలి అనుకుంటే డ్రెస్ యొక్క వెనకాల భాగంలో డాట్స్ అనేవి స్టిచ్ వేసేసుకోవాలి. Okay, please subscribe my channel. Thank you for watching.